ఈ బెట్టింగ్ ప్రమోషన్ ఇవన్నీ కమ్స్ అండర్ మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్. ఈ సిట్ అనేది జస్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ టాపిక్ని డైవర్ట్ చేయడానికి సిట్ అనేది వేశారని నా ఉద్దేశం. అంటే sajjanar గారు అవేర్నెస్ కాదండి, ఆయన పబ్లిసిటీ చేస్తారు. ఒక ఆర్టీసీ ఎండీగా ఉండ ఆయన ఒక పబ్లిక్ ఒక పిఆర్ టీం పెట్టుకొని సోషల్ మీడియా అకౌంట్స్ మెయింటైన్ చేయటం ఏంటి? ఈయన ఎవరండి పలానా పర్సన్ ఇలా వీడియో చేస్తున్నాడని ఆయన ట్విట్టర్ అకౌంట్లో పెడతానికి ఆయనకి ఏ రైట్ ఉంది? కంపెనీ మీద ఇప్పుడు వరకు ఎక్కడా ఏ కేసు పడలేదు. అసలు కంపెనీ అనేవాడిని ఐడెంటిఫై చేయలే.
నమస్తే, welcome to Hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు కార్తీక్ సిద్ధార్థ, హైకోర్టు Advocate. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, బెట్టింగ్ ఎవరైతే బోర్డ్ మెంబర్స్గా ఉన్నారో అందులో ముఖ్యంగా జితేందర్ రెడ్డి, ఆయన ఇప్పుడు ఒక కమిషనర్ని నియమించారు. ఏంటి ఈ బెట్టింగ్ యాప్స్ వెనకాతలు ఏం జరుగుతుంది, ఈ బెట్టింగ్స్ అసలు ఏం జరుగుతుంది అని. ఈ జితేందర్ రెడ్డి అనే అతను ఎవరు? DGP, one of the board of metro. మెట్రోలోనే బోల్డ్ అన్ని బెట్టింగ్ యాప్స్ అవుతున్నాయి.
ప్రమోట్ చేసి
జితేందర్ రెడ్డికి తెలీదా?
ఇవన్నీ పక్కన పెడితే మేడం, అసలు ఈ బెట్టింగ్ ఈ స్టోరీ ఇదంతా మొత్తం ఉంది చూసారా, ఇది అసలు స్టేట్ గవర్నమెంట్ పరిధిలో ఉందా? First question. మనకేంటంటే తెలంగాణ కానీ ఆంధ్ర కానీ గేమింగ్ యాక్ట్ అని ఒకటి ఉంది. దాని ప్రకారం ఈ బెట్టింగ్ అనేది 2020లో ఒక అమెండ్మెంట్ చేసి సైబర్ స్పేస్ అనేది ఇంక్లూడ్ చేశారు సెక్షన్ 3A కింద. దాని ప్రకారం వీళ్ళకి ఒక రైట్ వచ్చింది, కేసు కట్టచ్చు. ఎవరైనా ఈ పర్టికులర్ సైబర్ స్పేస్ యూజ్ చేసి గేమింగ్స్ ఏమన్నా కండక్ట్ చేస్తే వాళ్ళ మీద కేసు కడతానికి వచ్చింది. ఈ బెట్టింగ్ ప్రమోషన్ ఇవన్నీ కమ్స్ అండర్ మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్.
ఓకే.
ఇది ఒక సివిల్ నేచర్ కేసు. ఇంకోటి సెకండరీ ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ప్లాట్ఫామ్ కానీ ఇవన్నీ అడ్వర్టైజింగ్ స్టాండింగ్ కౌన్సిల్ ఇవన్నీ comes under central government laws అండి. స్టేట్ గవర్నమెంట్కి అసలు సంబంధం లేని ఇష్యూ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ సిట్ అనేది జస్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ టాపిక్ని డైవర్ట్ చేయడానికి సిట్ అనేది వేశారని నా ఉద్దేశం.
సిట్ అనేది ఈ టాపిక్ ని కంప్లీట్ గా డైవర్ట్ చేయటానికి.
డైవర్ట్ చేయడానికి ఏదో మేము చేస్తున్నాము అన్న చెప్పడానికి. కానీ వీళ్ళకి అసలు ఎటువంటి వీళ్ళు కాంపిటెంట్ అథారిటీ కాదండి.
సో అసలు ఈ బెట్టింగ్ యాప్స్ అరికట్టాలి అంటే ఒక తెలంగాణ పోనీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఆడొద్దు బెట్టింగ్స్, ఆడే వాళ్ళకి బాబు ఇలా ప్రమోషన్స్ చేసే వాళ్ళకి బాబు మీరు ఇలా ప్రమోషన్స్ చేసి మీ వీడియోస్కి వాళ్ళు ఇన్స్పైర్ అయిపోయి వాళ్ళు లక్షలు కోట్లు పోగొట్టుకుంటున్నారు అని sajjanar చెప్పటం జరిగింది. ఓకే, గౌరవనీయులైన sajjanar గారికి నిజంగా ఆ అవేర్నెస్ ప్రజల్లో కల్పిస్తున్నారు ఎవరైతే బాధిత కుటుంబాలు వెనకాత నిలబడుతున్నారో వాళ్ళకి ఆయనకి నిజంగా thanks. కాకపోతే గవర్నమెంటే దీనికి అండగా నిలుస్తుంది.
కాదండి, అంటే sajjanar గారు అవేర్నెస్ కాదండి, ఆయన పబ్లిసిటీ చేసుకుంటున్నాడు. ఆయనదో పబ్లిసిటీ స్టంట్ అండి. అన్వేష్ అనే ఒక ఆయన, మీకు ఐడియా ఉండి ఉంటుంది, నా అన్వేషణ అనే ఒక ఆయన ఒక సంవత్సరానికి ఒకసారి ఒక సిల్లీ స్టోరీ ఏదో ఒకటి తీసుకొచ్చి అది జనం మీద రుద్ది జనాల్ని పిచ్చోళ్ళని చేసి దాన్ని సపోర్ట్ చేస్తూ ఈయన పబ్లిసిటీ స్టంట్.
యాహ్! నా అన్వేషణ. అవును.
ఈయన ఒక ఐపీఎస్ ఆఫీసర్ అండి, ఆర్టీసీ ఎండి ప్రజెంట్ ఉన్న స్టేజ్. ఒక ఆర్టీసీ ఎండీగా ఉన్న ఆయన ఒక పబ్లిక్ ఒక పిఆర్ టీం పెట్టుకొని సోషల్ మీడియా అకౌంట్స్ మెయింటైన్ చేయటం ఏంటండి? ఇది క్లియర్గా సివిల్ కాండక్ట్ రూల్స్ అని ఉంటాయండి, సివిల్ సర్వీస్ కాండక్ట్. దీని ఎథిక్స్కి విరుద్ధం పూర్తిగా. మీరు అందరూ అందరినీ జనాలందరినీ మిస్లీడ్ చేస్తున్నారండి. వీళ్ళకి సంబంధం లేని టాపిక్లో ఏంటి వీళ్ళన్నా ఒక రూట్ కాజ్ని ఏమన్నా తీసుకొచ్చి బయటకన్నా సొల్యూషన్ తెస్తున్నారంటే అది లేదు. వాళ్ళకి అది అసలు ప్యానిక్ చేస్తున్నారు.
పానిక్ చేస్తున్నారు అంతే.
సో ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్ మీద పడుతున్నారు కరెక్టే. ఆ ఇన్ఫ్లుయెన్సర్ మీద పడే బదులు హైకోర్టుకి వెళ్ళి ఒక పిల్ వేయొచ్చు కదా, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, అందరికీ సొల్యూషన్ వస్తుంది. అది లేదు. ఈయన ఎవరండి పలానా పర్సన్ ఇలా వీడియో చేస్తున్నాడని ఆయన ట్విట్టర్ అకౌంట్లో పెడతానికి ఆయనకి ఏ రైట్ ఉంది? రైట్ టు డిగ్నిటీ అని చెప్పి కాన్స్టిట్యూషన్లో ఉంది.
అవును.
మరి అది అక్కడ వయలేషనే కదండి.
అది తెలీదా sajjanarకి?
తెలియదండి, ఆయన పబ్లిసిటీ స్టంట్లో ఉన్నాడు కాబట్టి తెలియదు.
పబ్లిసిటీ ఇదంతా చేస్తుందంతా పబ్లిసిటీ స్టంట్ అంటారు.
స్టంట్ అండి, ఇంకా అంతకు మించి ఏమీ లేదు. ఎప్పుడైతే మీరు రీసెంట్గా ఈ మెట్రో ఇష్యూ వచ్చింది, మెట్రోలో యాప్స్ అయ్యని ఇదే మెట్రోలో అడ్వర్టైజ్మెంట్లు అవి జరుగుతున్నాయని ఒక నాగూర్ బాబు గారిని ఒక అడ్వకేట్ చెప్పారు. ఆయన చెప్పిన తర్వాత మీరు చాలా చేంజెస్ చూసుంటారు ఆయన ట్విట్టర్ పోస్టింగ్లో. ఇంతకుముందు అంత అగ్రెసివ్నెస్ లేదు,
ఎందుకంటే గవర్నమెంట్ సైడ్ నుంచి ఫస్ట్ తప్పు ఉంది కాబట్టి.
గవర్నమెంట్ సైడ్ నుంచి తప్పు ఉంది. ఇంకోటి ఏంటంటే అసలు స్టేట్ గవర్నమెంట్ కాంపిటెంట్ అథారిటీ కాదండి దీంట్లో. Ministry of broadcasting, next ministry of consumer affairs, ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ కింద ఉంటుంది. నెక్స్ట్ మినిస్ట్రీ ఆఫ్ IT, వీళ్ళకి ఒక లాస్ ఉన్నాయండి, గైడ్ లైన్స్ ఉన్నాయి. దాని ప్రకారం క్లియర్గా ఏంటంటే ఈ ఆఫ్ షోర్ బెట్టింగ్ యాప్స్ ఎవరైనా ప్రమోట్ చేస్తే ఎంటైర్ స్పెక్ట్రమ్ అంటే not only ఈ ఇన్ఫ్లుయెన్సర్ కాదు, మొత్తం ఇంటర్మీడియటరీస్ అంటే ప్లాట్ఫామ్స్ కానీ, నెక్స్ట్ ఈ మ్యానుఫ్యాక్చర్ కానీ, బెట్టింగ్ కంపెనీ కానీ ఎవడైనా కమ్స్ అండర్ మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్ అని వస్తుందండి. వీళ్ళు పెడుతున్న సెక్షన్లు ఏంటండి కేసులు?
సెక్షన్ 3 కనిపిస్తుంది ఎక్కువగా.
సెక్షన్ 3 కనపడుతుందండి.
374.
3 అనేది గేమింగ్ యాక్ట్లో ఒక గేమింగ్ హౌస్ కండక్ట్ చేస్తారు, అది ఇన్ఫ్లుయెన్సర్ మీద పెట్టే యాక్ట్ కాదు కదా, కేసు కాదు కదండి. సరే, నెక్స్ట్ 318 of 4 పెడుతున్నారు బిఎన్ఎస్ కింద.
370.
అది పర్సనైజేషన్, ఇన్పర్సనైజేషన్ అంటే పలానా పర్సన్ అని చెప్పుకొని నేను నాగూరు బాబు గారు అన్న ఫేస్ వాడి వాడితే ఇవన్నీ వస్తాయి. ఆయన ఐడెంటిటీ వాడి నేను ఇవన్నీ చేస్తుంటే అది వస్తుంది. కానీ డైరెక్ట్గా ఆల్ ఫేస్లో వాళ్ళే అడ్వర్టైజ్మెంట్ ప్రమోట్ చేస్తున్నారు.
ఓకే.
క్లియర్ కట్గా సివిల్ నేచర్ కేసుని తీసుకెళ్ళి క్రిమినల్ కేసు పెట్టి జనాలను ఒక ప్యానిక్ చేసి సొల్యూషన్ రాదండి. ఇలాగ పబ్లిసిటీ వస్తుంది.
సో ఇదంతా పబ్లిసిటీ స్టంట్ కానీ ప్రజలకు ఉపయోగపడేది కాదు అంటారు.
ఎస్, పబ్లిసిటీ స్టంట్. ఉపయోగపడేది కాదండి. ఎందుకంటే నిజంగానే వాళ్ళకి ఏమన్నా చేయాలని అనుకోండి, కోర్టు నుంచి ప్రాపర్గా గైడ్లైన్స్ తెచ్చుకొని గవర్నమెంట్ గైడ్లైన్స్ ఇచ్చారనుకోండి, పలానాది ప్రమోట్ చేయకూడదు, పలానా అడ్వర్టైజ్ చేయకూడదు అని చెప్పి వచ్చిందనుకోండి.
ఓకే. నేను రీసెంట్గా నా అన్వేష్ గురించి మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను. అతను రీసెంట్గా చేసిన వీడియో ఏంటి అంటే దీప్తి సునైనా అండ్ షణ్ముఖ్ జశ్వంత్ వీళ్ళిద్దరిని యూజ్ చేసుకుని వీళ్ళిద్దరు 20 కోట్లు స్కామ్ అది వీళ్ళిద్దరూ చేసింది, అది కూడా బెట్టింగ్ యాప్స్ యూజ్ చేసుకుని. నెంబర్ 1. యాంకర్ జ్యోతి పైన కూడాను తను కూడా కొన్ని కోట్లు కోట్లు ఖర్చు ఇది చేసింది, కోట్లు కోట్లు గడిస్తుంది ఈ యాప్స్ని యూజ్ చేసుకొని, గేమింగ్ యాప్స్ యూజ్ చేసుకొని అని చెప్పి ఇలాంటి సెలబ్రిటీస్ ఎవరంటే తక్కువ టైంలో ఎక్కువ ఫేమ్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెనకాతలు పడ్డారు. అసలు ఈ అన్వేష్ స్టోరీ ఏంటి? ఈ అన్వేష్కి ప్రతి దేశం 374 దేశాలు తిరగడానికి ఎలా ఉంది? అంత డబ్బులు ఎక్కడివి?
బేసికల్గా ఆయన ఎక్కువ రీచ్ వస్తే ఆయనకి ఎక్కువ డబ్బులు వస్తాయండి. ప్లస్ నువ్వు ఇలా తిరుగుతున్నావు కదా అన్న నీకు స్పాన్సర్స్ వస్తారు బయట నుంచి. కొంతమంది ఇలా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి, బాబు నువ్వు తిరుగుతున్నావు కదా, ఇంత అవేర్నెస్ చేస్తున్నావు కదా, ఈ డబ్బులు ఉంచుకో, నువ్వు తిరుగు అన్న పాయింట్ వస్తుంది. ప్లస్ ఈ మాకు రీసెంట్గా వచ్చిన ఒక వీడియో చూశాను, దాంట్లో ఆయన ఒక బెట్టింగ్ ప్రమోట్ చేశాడు. ఆయనేమో నాకు తెలియదు, తెలియక చేశాను సంథింగ్ ఏదో చెప్తున్నాడు, కానీ ఆయన ప్రమోట్ చేశాడు కదా ఒక 1.5 ఇయర్.
కానీ ఆయన మీద కేసులు పెట్టడానికి లేదు కదా మన వాళ్ళకి,
పెట్టరు కదండి, పెట్టరు కదా, ఎందుకంటే ఆయన వెనకాల sajjanar అనే ఆయన ఒక ఐపీఎస్ ఉన్నారు.
ఆహా, ఆయన మీద కేసులు పెట్టడానికి ఆయన తెలంగాణలోని ప్రమోట్ చేయలేదు, దాన్ని తెలంగాణలోని ప్రమోట్ చేయలేదు, ఆంధ్రప్రదేశ్లోని ప్రమోట్ చేయలేదు, ఏదో వేరే దేశంలో ప్రమోట్ చేశాడు.
పెట్టారండి. మరి అలాగైతే చాలా మంది ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ అని ఆయన ఉన్నాడండి, ఆయన ఎప్పుడు ఇండియాలో ఉండి ప్రమోట్ చేయలేదే, వేరే కంట్రీలో ఉండి ఒక అడ్వర్టైజ్మెంట్ ఆ కంపెనీతో టైఅప్ అయ్యి ఒక 3-4 వీడియోలు ఆ కంపెనీ వాడు తీసుకొని వెళ్ళిపోతాడు. అదే వీళ్ళ ఉన్న అగ్రిమెంట్ ఏంటంటే ఆ 1 డే స్టోరీ పెట్టాలి, అప్పుడు కానీ ఈ పేమెంట్ రాదు. వీళ్ళు ఒక రెమ్యూనేషన్ కోసం చేసిన ఇవి దాన్ని తీసుకెళ్ళి ఇంకోటి ఏంటంటే ఆ లింక్ కూడా కంపెనీదే.
ఓకే.
కంపెనీ మీద ఇప్పుడు వరకు ఎక్కడా ఏ కేసు పడలే. అసలు కంపెనీ అనేవాడిని ఐడెంటిఫై చేయలే.
కంపెనీ ఉందా అసలు?
ఉంటుందండి, లేకుండా వీళ్ళకి పేమెంట్ రాదు కదా.
ఓకే.
ఖచ్చితంగా ఉంటుంది. కానీ కంపెనీని ఐడెంటిఫై చేయాలి. కంపెనీని పట్టించుకుంటే ఈ కేసు పక్కకి వెళ్ళిపోద్ది కదండి.
అసలు దాని మీద ఎందుకు వేయట్లేదు అడుగులు? ఇప్పుడు సజ్జనార్ గారు ఇలా కథం తొక్కి వీళ్ళందరికీ చెప్పే బదులు అదే ఏదో మీరు పబ్లిసిటీ అంటున్నారు, మేము కథం తొక్కారు అంటున్నాము.
కథం కాదండి, పబ్లిసిటీ.
ఇలా కథం తొక్కి ఇలా చేసే బదులు ఎక్కడి నుంచి ఇది స్టార్ట్ అయింది, గేమింగ్ యాప్ ని బ్యాన్ చేద్దామన్న ఐడియా ఎందుకు రావట్లేదు?
అదేనండి. ఆయనకి రూట్ కాజ్ మీద అసలు ఇంటెన్షన్ లేదండి. ఆ రూట్ కాజ్ మీదకి వెళితే నిజంగానే ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఎంతో పవర్ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక కంప్లైంట్ పెట్టించాడంటే మిగతా ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ సపోర్ట్ చేస్తారు. తెలంగాణలో నాకు తెలిసి ఐఏఎస్లు ఐపీఎస్లు ఒక 200+ ఉంటారని నేను అనుకుంటున్నాను ఎగ్జాక్ట్ ఫిగర్లో. ఎవరికీ తెలియని లా ఈయనకి తెలుసా? ఈ రోజు దాకా ఎవరైనా ఒక ఐపీఎస్ దీని మీద రెస్పాండ్ అయ్యారండి? అందరికీ తెలిసి ఇది స్టేట్ లెవెల్ కాదు, it comes under central అని. ఈయన ఒక్కడే పబ్లిసిటీ స్టంట్ కోసం ఆయన ఆఫీస్లో కూర్చొని లైవ్ వెళ్తున్నాడండి అన్వేషిస్తాం. రీసెంట్గా యువ సామ్రాట్ అనే ఆయన చూపించాడు. ఈయనకి పబ్లిక్ రీచ్ కావాలంట ఈ టాపిక్ మీద, సొల్యూషన్ కాదు. రీచ్ ఎవరికి కావాలండి? పబ్లిసిటీ ఉన్న ఒక ఇంటెన్షన్ ఉన్న ఆయనకే కదా.
అంటే రీచ్ వెళ్తే మేబీ వాళ్ళలో మార్పు వస్తుందేమో అని.
ఆ రీచ్ కాదండి, <laughs> మీరనే రీచ్ కాదు, ఈయన ఫేమ్ అవటానికి కావాల్సిన రీచ్.
సో సజ్జనార్ గారు ఫేమస్ అవ్వటం కోసం మాత్రమే ఈ గేమింగ్ యాక్ట్ ని ఒక పప్పెట్లా చేసి వాడుతున్నారు అంటారు మీరు.
అవునండి, అది కరెక్ట్గా సక్సెస్ఫుల్ అయింది లోకల్ బై నాని కేసులో అండి.
ఓకే.
మీకు ఈ కేసు బ్యాక్గ్రౌండ్ చెప్తాను. ఈ సజ్జనార్ అనే ఆయన 19th ఆయన ట్విట్టర్ అకౌంట్లో పెట్టాడు ఒక వీడియో.
ఏ 19th March 19th, February 19th.
February 19th.
Okay.
February 19th ఆయన ట్విట్టర్ అకౌంట్లో ఒక పోస్ట్ చేశాడు. ఇలాగా సంపాదించే బదులు ఏ సంథింగ్ ఏదో చెప్పాడు. ఆ వీడియో పాత వీడియో, ఆ బెట్టింగ్ కంపెనీ వాడు రికార్డ్ చేసుకున్న వీడియో. అదేంటంటే మార్కెటింగ్ వాళ్ళు ఏం చేస్తారంటే పలానా వేరే ఇన్ఫ్లుయెన్సర్ దగ్గరికి వెళ్ళి సో అండ్ సో ఇతను చేస్తున్నాడు, కొంచెం నువ్వు కూడా చెయ్యి అని చెప్పి అతనికి పంపించిన వీడియో. అది ఈయన దగ్గర దాకా ఎలా వచ్చిందన్న తెలియదు మనకు, వచ్చింది.
ఓకే.
ఈయన అసలు ఆ ఫ్యాక్స్ ఏంటి వెరిఫై చేసుకోకుండా డైరెక్ట్గా ఈయన ట్విట్టర్ అకౌంట్లో పెట్టాడు. ఇవన్నీ పక్కన పెడితే వైజాగ్ సిపి ఒక ఆయన ఉన్నారండి. ఆయన ఈయన అందరికంటే పబ్లిసిటీ ఎక్కువ, మామూలు స్టంట్స్ కాదు. మొత్తం వైజాగ్ మీడియా మొత్తం చేతిలో పెట్టుకొని గుప్పెట్లో పెట్టుకొని ఈయన చెప్పిందే వేస్తారు వాళ్ళు. కొత్తగా అయితే ఒరిజినల్ అక్కడ జరిగే చాలా అట్రాసిటీస్ ఉన్నాయి, ఒక్కటి కాదు. ఎవరి దగ్గరైనా ఒక గంజాయి దొరికింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 16 గ్రామ్స్ చిన్న ప్యాకెట్, ఈయన 16 కేజీలు 17 కేజీలు వేసి జైల్లో పెడతాడు. ఆ సో మెనీ అట్రాసిటీ. సేమ్ సిమిలర్గా నాని దొరికాడు టైంకి, అదే రోజు ఎఫ్ఐఆర్ అయిపోయిందండి.
అవును, మేము దాని గురించి మాట్లాడాం, లోకల్ బాయ్ నాని గురించి మాట్లాడాం.
నానిది ఎఫ్ఐఆర్ అయిపోయింది. ఏంటి ఎఫ్ఐఆర్ అని చెప్పి నేను చెక్ చేస్తే ఫలానా ఒక పులికుమార్ రెడ్డి అని ఒక ఆయన, గాజువాక ఆయన 3,09,00,000 ఈ బెట్టింగ్ యాప్స్లు అన్నిటిలో పెట్టి పోయినాయి. సో రీసెంట్గా మనోడు అదే సారీ లోకల్ బాయ్ నాని అనే ఆయన ఇన్ఫ్లుయెన్సర్ చేస్తున్నాడు కాబట్టి ఇతని మీద చర్యలు తీసుకోండి అని పెట్టాడు.
ఓకే.
నాకు ఎందుకో డౌట్ వచ్చి ఒక 2 ఎఫ్ఐఆర్లు ముందుకెళ్ళానండి. ఆన్లైన్లో అందరికి వస్తుంది. ఇదే పులికుమార్ రెడ్డి 19th ఒక కంప్లైంట్ పెట్టాడు. సేమ్ 3,09,00,000 క్యాసినోలో ఆటల్లో పోగొట్టుకున్నానని రాశాడు.
ఓకే.
క్రెడిబిలిటీ ఎక్కడ ఉందండి ఆ ఎఫ్ఐఆర్కి, ఆ కంప్లైంట్కి?
ఒకటి సార్, ఇలా ఈ దొంగ ఎఫ్ఐఆర్లు పెట్టించి వాళ్ళ మీద చర్యలు ఏమి ఉండవా?
ఉంటాయండి. ఇక్కడ ఏమవుద్దంటే హైకోర్టుకి వెళ్ళిపోయి హైకోర్టుకి వెళ్ళి వీళ్ళ మీద కంప్లైంట్ ఫైల్ చేస్తే వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. కానీ ఇక్కడ ఏం చేస్తారంటే ఆ పర్సన్ని బెదిరిస్తారండి పోలీసులు. ఏమని బెదిరిస్తారు? నువ్వు గనక మా మీద ఏమన్నా యాక్షన్ తీసుకుంటే నీ మీద గంజాయి కేసులు పెడతాం,
అబ్బా!
నీ మీద ఆ కేసులు పెడతాం, డ్రగ్స్ కేసులు పెడతాం, ఏదో ఒకటి చెప్పి బెదిరిస్తాడు. కామన్ మ్యాన్కి భయం కదండి.
అపోజ్గా మాట్లాడడానికి లేదు.
లేదు. సో
యూనిఫామ్ కి అపోజ్గా మాట్లాడడానికి లేదు.
ఆపాడడానికి లేదు. వాళ్ళు నుంచుంటే మేము ఎంతవరకైనా వెళ్తాం, వాళ్ళు నుంచోకపోతే మేమేం చేయలేము.
అవును.
ఇది జరుగుతుంది ఇక్కడ ప్రజెంట్. ఈ కంప్లైంట్లు ఇలా జరిగింది. ఇది దాంట్లో పెట్టిన సెక్షన్స్ ఏంటంటే 111 of 2 అండి. ఏంటంటే ఇది Organised crime, బిఎన్ఎస్లో organised crime అని వచ్చిందండి 111.
61D.
దీంట్లోనే వాళ్ళు సైబర్ క్రైమ్ అని ఒక మాట పెట్టారండి. ఇంకా ఏ సైబర్ క్రైమ్ వచ్చినా ఇది పెట్టేస్తున్నారు.
ఓకే.
పెట్టేసి అరెస్ట్ చేసి లోపల పెడుతున్నారు. దాని మీద state government AP high court కూడా జడ్జిమెంట్స్ పాస్ చేసింది. ఇనీషియల్గా ఒక క్రైమ్ ఉంటే కానీ రెండో క్రైమ్, సెకండ్ క్రైమ్ అప్లికబుల్ కాదు అని చెప్పి.
అవును.
నాని అసలు ఫస్ట్ టైం క్రైమ్ అండి ఇది. సంబంధం లేని సెక్షన్లన్నీ పెట్టారు.
ఓకే.
తీసుకెళ్ళి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆ పబ్లిక్ అటెన్షన్ కోసం ఇది పెట్టి ఆయన మనోడిని రిమాండ్ చేశారు. లోపల ఆల్మోస్ట్ 1 వీక్ ఉన్నట్టున్నాడు. 1 వీక్ తర్వాత బెయిల్ వచ్చింది. ఈ బెయిల్ ఆర్గ్యుమెంట్లో కూడా మనం చెప్పింది ఏంటంటే ఇది కమ్స్ అండర్ మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్ అండి, సివిల్ నేచర్, క్రిమినల్ నేచర్ కాదు.
ఓకే.
ఆ పాయింట్ మీద బెయిల్ వచ్చింది. సరే, అది అయిపోయింది. బయ్యా సన్నీ యాదవ్ అనే ఆయన మీద సూర్యాపేట డిస్టిక్ నూతక్కల్ I think ఆ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ రిజిస్టర్ అయింది. నాని మీద పెట్టిన సెక్షన్సే ఈయన కూడా సిమిలర్ సెక్షన్స్.
ఈయన మీద కూడా.
ఇంకా గొప్పతనం ఏంటంటే కంప్లైంట్ కూడా సిమిలర్ అండి.
మళ్ళీ ఆ పులి
పులి కాదు, ఈసారి ఇంకో ఆయన కానిస్టేబుల్, ఆ స్టేషన్లో ఉండే కానిస్టేబుల్తో పెట్టించారు.
ఓకే, అవుతుందండి యూనిఫామ్స్ అది రేర్, అది వేయటానికి లేదు కదా అసలు, ఆడటానికి ఫస్ట్ ఆయనకి హక్కు లేదు కదా యూనిఫామ్ లో ఉన్న వాళ్ళు.
అంటే ఆయన ఆడాడు అది లేదండి, పబ్లిక్ కాజ్ కోసం పెట్టారు అంటున్నాడు.
సోషల్ ఓకే.
పబ్లిక్ కోసం అయితే అందరి మీద వెళ్ళి పెట్టాలి, ఎంతమంది మీద ఉంటే అందరి మీద పెట్టాలి. ఇంకోటి ఏంటంటే అసలు సంబంధం లేని సెక్షన్లకి పెట్టి ఎఫ్ఐఆర్ కట్టేశారు. ఎఫ్ఐఆర్ కడతాం పక్కన పెడితే లుకౌట్ సర్క్యులర్ కూడా ఇష్యూ చేశారు.
ఆయన అప్పటికే 2 మంత్స్ నుంచి ఇండియాలో లేడంట. ఈయన ఇదే కేసు మీద పారిపోయాడు అని చెప్పేసి ప్రచారం చేసి లుకౌట్ సర్క్యులర్ వేసి అది ఈయన ట్విట్టర్ అకౌంట్లో పెట్టుకున్నాడు. సో
ఇవన్నీ పబ్లిసిటీ స్టంట్స్ అంటారు.
పబ్లిసిటీ స్టంట్. పబ్లిక్ మిస్లీడ్ అవుతున్నారు, పోలీసులు వాళ్ళ మొత్తం పోలీస్ మొత్తం మిస్లీడ్ అవుతున్నారు, కోర్ట్స్ మిస్లీడ్ అవుతున్నాయి. వీళ్ళందరికీ తెలియని ఫ్యాక్ట్ ఏంటంటే అసలు ఇవన్నీ మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్ కింద సివిల్ నేచర్ కేసులు వస్తాయని.
ఓకే.
పోలీస్కి అసలు అథారిటీ లేదు.
ఓకే. అరెస్ట్ చేయడానికి లేదు, అసలు ఎఫ్ఐఆర్లు చేసే ఇది కూడా లేదు, అథారిటీ లేదు.
అదర్స్ అసలు పెట్టిన సెక్షన్స్ అప్లికబిలిటీ కాదండి, అథారిటీ లేదండి వాళ్ళకి లేదు. వాళ్ళు పెట్టుకోవచ్చు. ఎప్పుడు ఒక నష్టపోయినాడు వచ్చి నేను పలానా అతను చెప్తే నేను ఆడాను, సో కేసు కట్టండి అంటే ఈ సెక్షన్స్ అప్లికబుల్ అవుతాయి. ఎవరికో సంబంధం లేనివాడు వచ్చి కేసు పెడుతున్నాడు. ప్లస్ కంపెనీ వాళ్ళ మీద టార్గెట్ కాదు.
అలా అడ్వర్టైజ్మెంట్ చూసి మేము మోసపోతున్నాము అంటే ఇప్పుడు ఇండియాలో వచ్చే ప్రతి అడ్వర్టైజ్మెంట్ మీద కేసులు వేయాలి.
వెళ్ళొచ్చు, వేయచ్చు. కానీ అది కన్జ్యూమర్ కింద వెళ్తుందండి, కన్జ్యూమర్ ప్రొటెక్షన్ కింద వెళ్తుంది. కన్జ్యూమర్ ప్రొటెక్షన్ డిసైడ్ చేయాలి, ఇది క్రిమినల్ ఉందా, ఇతని ఇంటెంట్ ఏంటి, ఇవన్నీ లేదు. డైరెక్ట్గా తీసుకెళ్ళి ఎఫ్ఐఆర్ వాడు కడుతున్నాడు, ఆ ఎఫ్ఐఆర్ తీసుకొచ్చి ఈ నా ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేస్తున్నాడు.
కన్జ్యూమర్ యాక్ట్ చాలా బాగా పనిచేస్తుందండి. ఏదైనా నీకు నిజంగా ఒక ప్రోడక్ట్ నేను అడ్వర్టైజ్మెంట్ చూసి మోసపోయాను, ఆ అడ్వర్టైజ్మెంట్ ద్వారా నేను మిస్లీడ్ అయ్యాను అంటే వెంటనే నష్టపరిహారాన్ని ఇప్పించేటట్టు అది యాక్ట్ చేస్తుంది ఖచ్చితంగా.
ఇంకోటి దీనికి రీడ్రెసల్ మెకానిజం ఉంది కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్లో. దాని అంటే కంప్లైంట్ ఎవరు కట్టాలి, ఎక్కడ కట్టాలి, ఎవరు యాక్షన్ తీసుకోవాలని A to Z ఆ కన్జ్యూమర్ యాక్ట్లో క్లియర్గా ఉంది. ప్లస్ CCPA guidelines March 6, 2024 ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? Ministry of broadcasting, ministry of consumer affairs, ministry of information and technology. వీళ్ళందరూ మళ్ళీ 24 మార్చిన 2024 ఒక గైడ్ లైన్స్ ఇష్యూ చేస్తూ ఫలానా ఈ ఇంటర్మీడియట్స్ కానీ, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కానీ, ఎండోర్స్మెంట్స్ కానీ ఎవ్వరు ఇలాంటి offshore betting apps promote చేయకండి. If in case ఈ వయలేషన్ ఆఫ్ this guidelines మీరు అందరూ మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ కింద మీ మీద కేసు ఫైల్ చేయాల్సి వస్తుంది.
ఓకే. సో
మరి స్టేట్ గవర్నమెంట్ పాత్ర ఎక్కడి నుంచి వచ్చింది?
<laughs>
ఈయన తీసుకొచ్చాడు, publicity star.
yeah, Okay. So టోటల్గా ఈ ఇష్యూని మీరు ఎలా కంక్లూడ్ చేయాలనుకుంటున్నారు? ఈ వీడియో ద్వారా sajjanar గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే బేసికల్గా మేము ఎవరు బెట్టింగ్ ఆడమని ఎప్పుడు మేము దాన్ని ఎంకరేజ్ చేయమండి. ఎందుకంటే ఆ బెట్టింగ్ వల్ల ఎన్నో లైఫ్స్ నాశనమైపోతాయి. ఒక గేమ్లో 100 రూపాయలు వస్తుంది, పోగొట్టేదేమో 1000 రూపాయలు పోగొడుతుంది. అది అలాగా మొత్తం ఆస్తంతా అయ్యే వరకు ఆడుతూనే ఉంటాడు. దానికి ఆడకూడదు అన్న ఒక అవేర్నెస్ తీసుకురావాలి ఫస్ట్. నెక్స్ట్ ఏంటంటే దీని exact root cause find out చేసి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, ఎక్కడికి వీళ్ళ వరకు రీచ్ అవుతుంది అన్నది చూడటం మానేసి అన్నీ వదిలేసి ఎండ్ ఎవడైతే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో వాళ్ళని టార్గెట్ చేస్తే పబ్లిక్ ఆడియన్స్ అందరూ చూస్తారు కాబట్టి ఆ వే వీళ్ళు ఎంచుకున్నారని నేను.
Okay sir, thank you, thank you very much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.